వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్లో భాగంగా స్పీకర్ గారిని అలాగే నందమూరి బాలకృష్ణ గారిని ఉద్దేశించి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. నందమూరి బాలకృష్ణ గారు తాగి అసెంబ్లీకి వచ్చారని, నందమూరి బాలకృష్ణ గారు తాగి అసెంబ్లీకి వస్తుంటే స్పీకర్ అడ్డుకోకుండా ఏం చేస్తున్నారు, స్పీకర్కి బుద్ధి లేదా అంటూ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి సంచలన వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర దుమారాన్ని రేపుతున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేస్తున్నాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడుతారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి స్పీకర్ గారి మీద అలాగే నందమూరి బాలకృష్ణ గారి మీద సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. నందమూరి బాలకృష్ణ గారు తాగి అసెంబ్లీకి వస్తూ ఉంటే స్పీకర్ గారు సభలోకి ఎలా రాణించారు, స్పీకర్కి బుద్ధి లేదా అంటూ ఆయన చేసినటువంటి సంచలన వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర దుమారాన్ని రేపుతూ ఉన్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
బాలకృష్ణ అభిమానులు ఏం చేస్తున్నారు? మరి దిష్టి బొమ్మలు తగలేదా? ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి దిష్టి బొమ్మలు తగలేయటం బిగించేయలేదా? ఇప్పుడు స్పీకర్ను ఉద్దేశించి ఏం మాట్లాడాడు? ఏం పీకుతున్నాడు స్పీకర్ అన్నాడా?
సార్
పీకుతున్నాడు అనే భాష ఆయన ఎక్కువగా వాడుతుంటాడు. నా వెంట్రుకు కూడా పీకలేరు అని చెప్పి గతంలోనే అన్నాడు. అట్లాగే ఇప్పుడు బాలకృష్ణ లేకపోతే రఘురామకృష్ణరాజు ఎపిసోడ్ అది ఎప్పుడు జరిగింది? ఈయన వాళ్ళు మాట్లాడటం ఏంటి? అసెంబ్లీ జరిగి ఎన్నాళ్ళయింది? అసెంబ్లీ వాయిదా పడి ఎన్నాళ్ళయింది? అంటే ఇప్పుడు ఒకటి ఏమని చూడాలి ఇది. ఇప్పుడు ఈయన ఈరోజు ప్రెస్ మీట్ లో బాలకృష్ణ ఇన్సిడెంట్ దాని గురించి మాట్లాడాడంటే అప్పుడు నోరు మూతబడిందా? ఇప్పుడు ఒకటి నందమూరి బాలకృష్ణ వ్యాఖ్యలను ఎవరు సమర్థించట్లేదు, ఆయన యొక్క ఆ పద్ధతిని ఎవరు సమర్థించట్లేదు. కానీ బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా నువ్వు అసెంబ్లీకి వెళ్ళాలి, అక్కడ మాట్లాడాలి. ఈ రోజు కూడా రఘురామకృష్ణరాజు మాట్లాడారు ఏమని, ఇంట్లో ఉండి ఆ నీ సొంత మైకుల దగ్గర మాట్లాడితే కుదరదు, సభకొచ్చి మాట్లాడు, సభలో ప్రశ్నించు ఆ మాటలే. అంటే ఏంటి, రోషం వచ్చిందా? సైకోగాడు అన్నాడా? ఆ రోజు బాలకృష్ణ ఏమన్నాడు? ఆ సైకోగాడు అనో ఏదో అన్నట్టున్నాడు. దానిపైన ఇవాళ ఈయన ప్రెస్ మీట. ఇప్పుడు ఒకటి ఇక్కడ మాట్లాడుతున్న మాటలు తనేంటి, ఒక బాధ్యతాయుతమైన స్థానంలో పనిచేశారు మాజీ ముఖ్యమంత్రిగా, గౌరవ శాసనసభ సభ్యుడు ఎవరు? నందమూరి బాలకృష్ణ. ఇప్పుడు బాలకృష్ణ ఉద్దేశించి ఇతను చేసిన వ్యాఖ్యల పైన ఆల్రెడీ కేసు పడిందా? జగన్ పై కేసు పెట్టారా పెట్టలేదా? స్పీకర్ పై వ్యాఖ్యల మీద కేసు పెట్టారా?
ఇంకా లేదు.
స్పీకర్ ఏం చేస్తున్నాడు అంటూ స్పీకర్ స్థానాన్ని కించపరుస్తూ ఆయన మాట్లాడు. ఆయన డిప్యూటీ స్పీకర్
స్పీకర్కి బుద్ధి లేదా?
దానిపైన కేసు పెట్టాలి కదా, నోటీసులు పంపాలి, లేకపోతే లిఫ్ట్ చేయాలి. అసలు ఏది గతంలో కరణం బలరాం స్పీకర్ను ఉద్దేశించి ఏం మాట్లాడలా, ఏదో ఫిరాయింపులు వాటిపైన వాటి గురించి ఆయన ఏదో బయట మాట్లాడాడు. మాట్లాడితే కరణం బలరాం శాసనసభ సభ్యత్వాన్ని సస్పెండ్ చేశారు. అప్పట్లో స్పీకర్ సురేష్ రెడ్డి లేదు రోజా రోజా మరి ఆ రోజు బిహేవియర్ ఎలా పనిచేసింది, ఎలా చేసింది అసెంబ్లీలో కోడెల శివప్రసాద్ స్పీకర్గా, మరి ఆవిడ సంవత్సరం ఆమె సస్పెండ్ చేసి పారేశారు. ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని సస్పెండ్ చేస్తాడా రఘురామకృష్ణరాజు స్పీకర్ గారు? ఇప్పుడు ఏంటి అసలు ఈ నెటు సభకు రావటంలా, సభకు రాకుండానే సస్పెండ్ గురవుతాడా ఇప్పుడు ఈ వ్యాఖ్యల ద్వారా అంటున్నా. స్పీకర్ బుద్ధి లేదా? రఘురామకృష్ణరాజు బుద్ధి లేదా అంటే పని అది పర్సనల్గా అన్నాడు అనుకోవచ్చు. స్పీకర్కి బుద్ధి లేదా అనే మాట ఏంటి అసలు? అది అది ఆయన ఎవరు ఒక రాజ్యాంగ సంస్థ అధిపతి, అట్లాంటి స్పీకర్ని ఉద్దేశించి నువ్వు ఈ మాటలు మాట్లాడుతున్నావంటే నీ బుద్ధి ఇవాళ చర్చనీయాంశం. నందమూరి బాలకృష్ణ యాభై ఏళ్లుగా కళాకారుడిగా ప్రజామోదం పొందాడు. హీరోగా ఒక నూట పదకొండు సినిమాలు ఏమో నటించాడు ఇప్పటివరకు. రేపు పొద్దున ఏదో సినిమా వస్తుంది, ఏంటది? అఘోరా. ఇంకా అఘోరాలో ఇంకేమున్నాయో చూడు. అదేం సినిమా? అఖండ టూ
Akhanda two.
తాండవం. దానిలో కూడా జగన్ పైన సెటైర్లు పేలిపోతాయా?
Okay
ఇప్పుడు బాలకృష్ణ అభిమాన సంఘానికి ఇతను అధ్యక్షుడు తెలుసా నీకు?
sir.
Jaganmohan Reddy Kadapa జిల్లా బాలకృష్ణ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా పనిచేశాడంట. వాళ్ళ నాన్న బతుకున్నప్పుడు ఈయన ఫ్లెక్సీలు కూడా పెట్టాడు. బాలకృష్ణ సినిమా రిలీజ్ అవుతోందంటే జగన్మోహన్ రెడ్డి పేరు మీద ఫ్లెక్సీలు వచ్చాయి అక్కడ కడప జిల్లా మొత్తం. జిల్లా fans association president ఇవాళ మరి ఆయన్ని విమర్శిస్తున్నాడా?
Okay
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ప్రెస్ మీట్ ఫ్రస్ట్రేషన్తో పెట్టాడా లేదు? ఇప్పుడు చూసావా ప్రెస్ మీట్ కంప్లీట్ ఫాలో అయ్యావా?
సార్.
ఆ ప్రెస్ మీట్లో ఆయన ఏమన్నా తలకేమన్నా రోకలు చుట్టుకున్నాడా?
ఓకే.
అంటే పిచ్చి ముదిరితే తలకి రోకలు చుడతారంటారు. ఇప్పుడు ఇప్పుడు తను మాట్లాడే మాటలు ఆలస్యంగా స్పందించాడు ఒకటి, ఆ స్పందనకి కనీసం ఆ ఇది లేకుండా పోయింది. అతనిలో చిత్తశుద్ధి లేని స్పందనలు ఏంటిది? బాలకృష్ణ ఆ రోజు ఏదో కామినేని శ్రీనివాసు ఆయన ఏదో జగన్మోహన్ రెడ్డి ఆ రోజు అతను అవమానించాడు. ఎవరిని? చిరంజీవిని, లేకపోతే అక్కడ వచ్చినటువంటి ఆ సినీ కళాకారుల బృందం, ప్రభాస్, మహేష్, రాజమౌళి.
దాని గురించి ఏమైనా మాట్లాడా? నేను అవమానించలేదని చెప్పాడా? చిరంజీవికి భోజనం చిరంజీవికి భోజనం పెట్టి నేను ఇద్దరికి మూడు పెళ్ళానికి బట్టలు పెట్టానని చెప్పాడా?
దాని గురించి ఏం మాట్లాడాలి?
మరి ఇన్సిడెంట్ గురించి మాట్లాడకుండా బాలకృష్ణ గురించి మాట్లాడుతూ ఆయన తాగి వచ్చాడంటే నువ్వు చూసావా? శాసనసభకి ఎవరన్నా తాగి వస్తారా? అంటే అతని మాటలు అనేక రకాలుగా బోల్డ్ మంది బోల్డ్ రకాలుగా మాట్లాడారు సోషల్ మీడియాలో. వైసీపీ వాళ్ళు అప్పట్లో కూడా ఏంటి ఆ ఏదో టెస్టులు చేయించాలి, మౌత్ బ్రీజర్స్ ఏవో పెట్టాలి ఇక అంటూ చాలా అవహేళనగా మాట్లాడారు. అది ఆంధ్రప్రదేశ్ శాసనసభ.
అంటే బాలకృష్ణ గారి మానసిక పరిస్థితి కూడా బాగాలేదన్నట్లుగా ఆ అర్థం వచ్చేలాగా ఆ సారాంశంతో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బాలకృష్ణ గారి మీద వ్యాఖ్యలు చేయడాన్ని ఎలా చూడాలంటారు?
మన మానసిక పరిస్థితి ఎట్లా ఉంది ఇప్పుడు? బాలకృష్ణ మానసిక పరిస్థితి గురించి నీ సర్టిఫికెట్లు కాదు కదా. ఇప్పుడు ఇవాళ నీ మానసిక పరిస్థితి మీద కదా చర్చ. లండన్ నుంచి నువ్వు వచ్చావంటే జనం భయపడుతున్నారు నీ దగ్గర రావటానికి. అక్కడ ఏదో లండన్ మందులు అంటారు, రకరకాల ప్రచారం. ఇప్పుడు ఇవాళ పక్కాన్ని పిచ్చి అని మనం అనే బదులు మన పిచ్చి సంగతి ఏంటి? నేను అంటూ అదే, ఏది తలక రోకలు చుట్టుకున్నాడా లేదా అన్నది అదే అనమాట. అంటే నీ తలకి రోకలు చుట్టాలా, బాలకృష్ణ తలకు రోకలు చుట్టాలా? నీకు తగినాడే బాలకృష్ణ
ఓకే.
కాదని ఎవరంటారు? ఒకటి ఇక్కడ చూడాల్సింది, మీరు ఇవాళ అవమానించింది జగన్మోహన్ రెడ్డి బాలకృష్ణన్ గారు, హిందూపూర్ శాసనసభ్యుడు, హిందూపూర్ నియోజకవర్గ ప్రజలు. ఆయన మూడు సార్లు కంటిన్యూస్ గా గెలిచారు, హ్యాట్రిక్ ఎమ్మెల్యే. ఎవరు? బాలకృష్ణ. ఆయన బసవతారకం ట్రస్ట్ తరఫున క్యాన్సర్ హాస్పిటల్ పెట్టి బ్రహ్మాండంగా ఆయన ఏదో సేవలు అందిస్తున్నారు. వాళ్ళ రెండు తెలుగు రాష్ట్రాల్లో మరి క్యాన్సర్ రోగులకి అంత సేవలు అందిస్తున్నటువంటి సంస్థ ఇంకొకటి లేదు. ప్రతి విపత్తులో ఆయన ముందుండి బాధితులకు అండగా నిలబడతాడు. ఎవరు? బాలకృష్ణ.
అవును.
బాలకృష్ణని నువ్వు ఉద్దేశించి మాట్లాడటం ఇప్పుడు ఒకటి, నువ్వెందుకని చేయలేకపోతున్నావు? ఆయన చేసినట్టుగా సమాజ సేవ నువ్వు చెయ్యి. నువ్వేమన్నా హాస్పిటల్ పెట్టావా మీ నాన్న పేరు మీద? వైఎస్ఆర్ క్యాన్సర్ హాస్పిటల్ అని పెట్టు బ్రహ్మాండంగా. అబ్బే ఎన్టీ రామారావు పెట్టిన యూనివర్సిటీ పేరు మా నాన్న పేరు మీదకు మారుస్తా. ఆయన ఆలోచన చేశాడు, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఏంటి, మొత్తం అన్ని మెడికల్ కాలేజీలు ఒక గొడుగు కిందకి తీసుకొచ్చి ఆయన ఒక పెద్ద అడ్వెంచర్ అది. ఏది అసలు దేశంలోనే ఫస్ట్ టైం హెల్త్ యూనివర్సిటీ ఏర్పాటు అప్పట్లో ఎన్టీఆర్. అందుకని ఆయన పేరు పెట్టారు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ. నువ్వు ఆ పేరు తీసేసి మీ నాన్న పేరు పెట్టుకుంటావు, ఏం పిచ్చేది? ఎవరిది పిచ్చి? పొలంలో భూముల్లో రైతుల పొలాల్లో సర్వే రాళ్ల మీద బొమ్మలు వేయించుకున్నాడు నేను పిచ్చోడు అంటారు చెప్పు.
పిచ్చోడు కదా. ఇప్పుడు సర్వే రాయి పోతాం ఎక్కడ? భూమిలో. భూమిలో పాతే రాయి మీద ఫోటో ఎంచుకునేవాడిని జనరల్గా చెప్తున్నా కృష్ణ. ఇప్పుడు భూమిలో ఏ రాయి పోతావు చెప్పు? శ్మశానంలో సచ్చినాక సమాధి కడతారు, అక్కడ ఫోటో పెడతారు. నువ్వు బతికే ఉన్నావు కదా, అందరి రైతుల భూముల్లో నీ ఫోటోలు ఎందుకు సర్వే రాళ్ల రూపంలో? లేకపోతే పాస్ పుస్తకం మీద ఫోటో ఎంచుకునేవాడు పిచ్చి కాదు. ప్రతి స్కీమ్కి నీ తన పేరు పెట్టుకునేవాడు పిచ్చోడు కాదు. ఎవరు పిచ్చోడు అని అడుగుతున్నాను నేను ఇక్కడ. ఏది Balakrishna, Balakrishna తాగి వచ్చాడు, బాలకృష్ణ ఈ సైకో లేకపోతే పిచ్చోడు అనే వీళ్ళ మాటలను నేను మీ సంగతి ముందు తేల్చండి.
Okay
ఆయన గురించి ఎందుకు మీకు? ఆయన హిందూపూర్ ప్రజలు ఆయన గెలిపించారు, ఆయన చక్కగా శాసనసభకు వస్తున్నాడు. ఆయన వచ్చి ఇబ్బంది పెడితే అది వేరే విషయం. ఆయన మాటలు, ఆయన బావమరిది ఎవరు చంద్రబాబు లేకపోతే ఆయన అల్లుడు లోకేష్ ఆయనకి ఇబ్బంది పెడుతున్నారంటే అది వేరే విషయం. ఆయన బాధ్యత నిర్వర్తిస్తున్నాడు, ప్రజలు ఎన్నుకున్న బాధ్యత అది. హిందూపూర్ శాసనసభ్యుడిగా వస్తున్నాడు. ఇవాళ హిందూపూర్లో వందల కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. నిన్నగాక మొన్న ఆరు వందల కోట్లతో బ్రహ్మాండంగా ఏదో రక్షణ పరిశోధన సంస్థ అక్కడికి వస్తాను.
sir
నువ్వేం చేస్తున్నావు? నిన్ను గెలిపించిన ప్రజలను నువ్వెంత అవమానిస్తున్నావు? నీకు ఓటేసిన వాళ్ళని అవమానిస్తున్నావు. నువ్వెందుకు వెళ్ళటం లేదు శాసనసభకి? పిచ్చి కాదు. ఇక్కడ బాలకృష్ణని విమర్శించే నైతిక హక్కు జగన్మోహన్ రెడ్డికి ఉందా? నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. నేను నిన్ను అడుగుతున్నా, నువ్వు నన్ను అడుగుతున్నా.
సార్
ఒకటి, ఒక ఏళ్ళు నువ్వు అటు చూపిస్తే నాలుగేళ్లు మనకు చూపిస్తాయి కదా. ఈ మాట ఈ ప్రెస్ మీట్ లో ఇక్కడ మాట్లాడింది, నీ ఇంట్లో కూర్చుని మాట్లాడింది, నీ పార్టీ ఆఫీసులో కూర్చుని మాట్లాడింది, శాసనసభకి వెళ్ళి మాట్లాడు. భయమా? కొడతారని భయమా? ఎందుకంత భయపడుతున్నాడు? భయం లేనాడైతే వెళ్ళాలి కదా శాసనసభకి. ఇప్పుడు మాట్లాడాడు, గూగుల్ డేటా సెంటర్ గురించి మాట్లాడాడు.
okay
అది గూగుల్ డేటా సెంటర్ కాదు, అదానీ డేటా సెంటర్ అనో ఏదో చెప్పాడు. పేనే బెడ్ ఇచ్చారన్నాడు. ఇంకా రకరకాల మాటలు మాట్లాడాడు. చంద్రబాబు ఏంటి ఎఫిషియన్సీలో వీక్ అంట, క్రెడిట్ క్రెడిట్ చోరీలో పీక్ అంట, రకరకాల వ్యాఖ్యలు చేశాడు. ఆ మాటలు సభకి మాట్లాడు, అసెంబ్లీలో మాట్లాడు.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు అసలు విశాఖ కేంద్రంగా గూగుల్ సంస్థ ఏర్పాటు చేయబోతున్నటువంటి డేటా సెంటర్ మేము గతంలోనే అంటే వైకాపా ప్రభుత్వ హయాంలోనే అదానీ సెంటర్, అదానీ డేటా సెంటర్ని మేమే తీసుకొచ్చాము అంటూ అసలు గూగుల్ డేటా సెంటర్ మీద ఇప్పుడు వైకాపా నాయకులు రెండు నాలుకల ధోరణిని ప్రదర్శిస్తూ ఉన్నారు.
కొంతమంది ఏమో ఈ గూగుల్ డేటా సెంటర్ విశాఖకు వస్తే విశాఖ ప్రాంతంలో నీటి కొరత వస్తుంది, విద్యుత్ కొరత వస్తుంది, అక్కడ పర్యావరణం దెబ్బతింటుంది అంటూ వైకాపా నాయకులే చెప్తూ ఉన్నారు. ఇప్పుడు వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి ఏమో అసలు ఈ డేటా సెంటర్ రావడానికి కారణమే మేము అంటూ ఆయన చెప్తూ ఉన్నారు. ఏంటి డేటా సెంటర్ విషయంలో వైకాపా నాయకుల స్టాండ్ ఏంటి అసలు అంటే ఏం చెప్తారు సార్?
అంటే జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు పీక, నిజాలు వీక, నిజం చెప్పడంలో వీక్, అబద్ధం చెప్పడంలో పీక.
ఓకే,
ఇప్పుడు ఆయన ఎఫిషియన్సీలో వీక్ అంట, క్రెడిట్ చోరీలో పీక్ అంట. ఎవరు? చంద్రబాబు ఇతను అంటాడు. ఇదే వర్డింగ్ కన్నబాబు కూడా మాట్లాడాడు నిన్న మొన్న ప్రెస్ మీట్ పెట్టి, మాజీ మంత్రి కన్నబాబు.
sir,
అంటే కన్నబాబు ఇతను కాపీ కొట్టి వాళ్ళు మాట్లాడుతున్నాడా?
okay
ఎవరు ఎఫిషియన్సీలో పీక్, ఎవరు క్రెడిట్ చోరీలో పీక్ అనేది ప్రజలు నిర్ణయించారు. ఆయన ఎంత ఎఫిషియంటో ఆ ప్రజలు మరి ఆయన నాలుగు సార్లు ముఖ్యమంత్రిని చేశారు. దాన్ని బట్టే తెలియటంలా ఆయన యొక్క ఎఫిషియన్సీ.